మాతృదేవోభవ. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మేషరాశి వారికి ఫలితాలు ఏ విధంగా, రాశి ఫలితాలు మాత్రమే, జాతక ఫలితాలు కాదండి, రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటటువంటిది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాము. మేషరాశి వారికి ద్వితీయంలో గురు సంచారం జరుగుతున్నది. అట్లాగే షష్టమ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే ఏకాదశ స్థానంలో శని సంచారం స్వగృహం కుంభరాశిలో సంచారం జరుగుతున్నది. అలాగే వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఒకే ఒక్క రోజు మాత్రం వ్యయ స్థానంలో కుజ సంచారం జరుగుతోంది. మిగతా నెలంతా కూడా వ్యయ స్థానంలోనే కుజుని యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది. ఇకపోతే ఇవి నెల రోజులు మారకుండా ఉండేటటువంటి గ్రహాలు. ఇందులో ఇకపోతే మారేటటువంటి గ్రహాలు, మధ్యలో మారేటటువంటి గ్రహాలు, ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారేటటువంటి గ్రహాలు కనుక మనం తీసుకున్నట్టయితే రవి అంటే సూర్యుడు మనకి ఈ ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తూ ఉంటాడు మధ్యలో. అలాగే పద్నాలుగో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు. అదేవిధంగా బుధుడు కూడా ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానంలోనికి సంచారం సంచారం జరుగుతూ ఉంటుంది. అట్లాగే శుక్రుడు కూడా ద్వితీయ స్థానం నుండి తృతీయ స్థానంలోనికి సంచారం జరుగుతున్నది. ఇవి మధ్యలో నెల మధ్యలో జరిగేటటువంటివి. మనము ఈ మాస ఫలితాలలో కానీ, పక్ష ఫలితాల్లో కానీ, వార ఫలితాల్లో కానీ చంద్రుడి యొక్క ప్రస్తావన అనేటట్టు జరగదు. ఎందుకంటే మరీ రెండు పావు రోజులకే ఆయన మారుతూ ఉంటాడు కాబట్టి ఆయన యొక్క ప్రస్తావన ఇక్కడికి రాదు. అందుచేత ఈ విధమైనటువంటి గ్రహ సంచారం ద్వారా మేష రాశి వారికి ఈ విధ ఏ విధమైన ఫలితాలు ఉంటాయి ఈ నెలంతా కూడా అనేది మనం చెప్పుకున్నట్టయితే, ఈ మాసంలో ఈ వీరికి ఏ విధమైనటువంటి ధనానికి కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ అప్పులు గిప్పులు ఉన్నట్టయితే తీర్చేస్తారు. అట్లాగే ఆరోగ్యం బాగుంటుంది, ఉల్లాసంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. అంత ధనప్రాప్తి మనం ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అలాగే సంతాన విషయంలో కూడా చాలా చక్కటి ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. వారు శ్రద్ధగా చదవటం, వారు మనం చెప్పిన మాట వినటం, ఈ విధమైనటువంటి ఫలితాలు కూడా కుటుంబంలో చక్కటి ఫలితాలన్నీ లభిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఇక మనం కొద్ది రోజులు పోయినాక కొంతమందితో విరోధ బంధువులతో విరోధం కలగడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి దుర్మార్గుల వల్ల మనకి బాధ కొన్ని కలుగుతూ ఉంటాయి. అలాగే అన్నిటా కూడా జయం కలుగుతూ ఉంటుంది, కీర్తి పెరుగుతుంది, ధనలాభం కలుగుతూ ఉంటుంది. ధర్మాచరణ కూడా చేస్తారు ఈ నెలలో కూడా మీరు. ఎందుకంటే గురువు అత్యంత శుభప్రదంగా ఉన్నాడు. అలాగే మోక్షకారకునైనటువంటి కేతు కూడా మనకి అన్ని విధాలా ఉన్నాడు. అలాగే లాభస్థానంలో ఉన్నటువంటి శని కూడా చాలా చక్కటి ఫలితాన్ని ఇవ్వడం ద్వారా ధర్మకార్యాలు కూడా ఆచరించడం జరుగుతుంది. ఈ విధంగా సూక్ష్మ బుద్ధి అంటే అన్నీ బాగున్నప్పుడు మన బుద్ధి కూడా సక్రమంగా పనిచేస్తూ ఉంటుంది. మనం ఇబ్బందుల్లో ఉన్నాం అనుకోండి, మన బుద్ధి సరి అయినటువంటి దారిలో ఆలోచన చెయ్యదు. అందుచేత సక్రమంగా మన బుద్ధి కూడా సక్రమైనటువంటి మార్గంలో పనిచేస్తూ ఉంటుంది. అందుచేత ఈ మేషరాశి వారికి సర్వత్రా కూడా ఈ జూన్ నెలలో శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పడంలో ఎట్టి అనుమానం అక్కర్లేదు. అయితే ఎంత కాదనుకున్నా ఇది రాశి ఫలితమే, దీన్ని జాతక ఫలితంతో అనుసంధానం చేసుకోండి. అయితే అనుకూల ప్రతికూలమైన ఫలిత గ్రహాలు కూడా ఖచ్చితంగా ప్రతి రాశి వారికి ఉంటాయి, ప్రతి జాతకాల్లోనూ ఉంటూ ఉంటాయి. దాని గురించి ఏం బాధపడక్కర్లేదండి. నవగ్రహ జపాలు చేసుకోండి. అదే అంటే జపాలు, హోమాలు, శాంతులు అంటే అవన్నీ కాదండి. మామూలుగా రోజు కూడా ఈ నెల రోజుల కార్యక్రమమే కాబట్టి ఇవన్నీ ఫలితాలే కాబట్టి మీరు నవగ్రహాలను రోజు ఆ శ్లోకాలు, బీజాక్షరాలు, ప్రకాశక మంత్రాలు వారి వారికి ఏమేమి వచ్చో అవి నేర్చుకునైనా సరే తప్పకుండా చేసుకోండి. వీలైతే వారంలో ఒక రోజు రెండు రోజులు గుడికి వెళ్ళి ఆ నవగ్రహాలను దర్శనం చేసుకుని ఆ ప్రధాన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆలయానికి ఆ ఆలయానికి వెళ్ళి ఆ దేవుని కూడా ప్రదర్శన చేసుకుని దర్శనం చేసుకుని ఇంటికి రండి. సర్వత్రా మీకు జయం, శుభం భూయాత్. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మీనరాశి వారికి గోచార ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. అది కూడా సశాస్త్రీయమైన పద్ధతిలో చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే రాహు సంచారం జరుగుతున్నది. ద్వితీయంలో కుజ సంచారము, తృతీయంలో గురు సంచారము, సప్తమంలో కేతుగ్రహ సంచారము, వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారము జరుగుతూ ఉన్నది. ఈ విధంగా జరగడం ద్వారా ఇవి నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాయి. ఏ ఏ ఫలితాలు వస్తాయనే తెలుసుకుందాము. అలాగే ఒకే నెలలో రెండు రాసుల్లో సంచారం చేసేటటువంటి రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహ మూడు గ్రహాలు రెండు రాసుల్లో సంచారం చేస్తున్నాయి. వాటి ఫలితాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే చంద్రుడి గురించి అయితే మనకి దినఫలాల్లో తప్పితే వాటిలో ఇంకే విషయంలోనూ మనం వాటి ప్రస్తావన తీసుకురాలేము. కాబట్టి ఇక్కడ ఈ గ్రహాల యొక్క సంచారాన్ని మనము ఏ ఏ గ్రహ ఆ ఏ స్థానాలలో ఏ ఏ స్థానాల్లో ఉండి ఏ ఏ ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటిలో రాహువు, జన్మల్లో రాహు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయంలో కుజుడు, ద్వితీయంలో కుజుడు కూడా కుటుంబ విషయంలో మనకి పిల్లలు మన మాట వినకపోవటం, భార్య కొన్ని కొంచెం అనారోగ్య విషయాలు కావండి, ఏదైనా కానివ్వండి, అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించలేనటువంటి పరిస్థితిలో ఉంటుంది. అలాగే తృతీయంలో గురువు కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలడండి. సప్తమంలో కేతువు కూడా ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండదు. భార్యకు కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. ఆవిడ కూడా కొంచెము మనకి సరైన సహకారాలు అందించలేని పరిస్థితిలో భార్య కూడా ఉంటూ ఉంటుంది.
అలాగే మనతో పాటుగా భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ వాళ్ళు కూడా మన సరైన సహకార సహాయ సహకారాలు అందించలేకపోవచ్చు. అలాగే వ్యయస్థానంలో వ్యయస్థానంలో శనీశ్వర గ్రహ సంచారం జరుగుతోందండి. దీది కూడా ఏలినాటి శని కిందకే లెక్క వస్తుంది. శనిగ్రహం కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. అంటే నెల రోజుల పాటు ఏకగ్రీవంగా అంటే ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి ఈ ఐదు గ్రహాలు కూడా మనకి ఈ అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం లేదండి. ఇకపోతే ఒకే నెలలో రెండు రాశులలో సంచారం చేసేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాలు, ఈ శుక్రగ్రహాలు మూడు కూడా ఒకే నెలలో రెండు రాశుల్లో ప్రయాణం చేస్తూ ఉంటాయి. తద్వారా రవి మనకి ద్వితీయ తృతీయ స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. అంటే వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే మూడవ స్థానమైనటువంటి మీనరాశికి మూడవ స్థానమైనటువంటి మూడవ స్థానంలో చక్కటి ఫలితాలని మనకి ఇవ్వగలుగుతూ ఉన్నారు. అలాగే చతుర్థ స్థానంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే బుధుడు మనకి తృతీయ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తారు. తృతీయంలో మంచి ఫలితాలను ఇవ్వజాలరు. అలాగే శుక్రుడు కూడా మనకి ద్వితీయ తృతీయ స్థానాలు రెండిట్లోనూ కూడా సుఫలితాలను ఇవ్వడానికి సమర్థుడవుతున్నాడు. తద్వారా మనకి శుక్రగ్రహం మాత్రమే అనుకూలంగా ఉంది. రవి బుధులు శుభ అశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థులు. అందుచేత మనము వీరికి ఎక్కువ గ్రహాలు అనుకూలత చాలా తక్కువగా ఉన్నది. అయినా సరే మీరేం కంగారు పడక్కర్లేదండి. దీని ఫలితం మనం చెప్పుకున్నాం కదండి. నిష్ణాతులైనటువంటి వాళ్ళు చెప్తే ఇరవై పర్సెంట్ మాత్రమే, మిగతాదంతా కూడా జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అది చూపించుకోండి. అయినా నెల రోజుల పాటు ఇదేం పెద్ద సుదీర్ఘమైనటువంటి కాలం కాదు. ఏదేమైనప్పటికీ జాతకాన్ని రాయించుకుని దీనికి అనుసంధానం చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇక్కడ మనకు మంచి ఫలితాలు కొంత చెడ్డ ఎక్కువ చూపించినప్పటికీ కూడా మూర్తిమంతం అని చెప్పేసి ఉంటుందండి. ఆ సువర్ణమూర్తి, రజితమూర్తి, కాంస్యమూర్తి, ఈ విధంగా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతం సువర్ణమూర్తి కనుకైతే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రజితమూర్తి అయితే అంత సువర్ణమూర్తి అంత ఉండకపోయినప్పటికీ మంచి ఫలితాలు వస్తుంటాయి. కాంస్యమూర్తి ఈ విధంగా దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఏం కంగారు పడక్కర్లేదండి. మీరు నవగ్రహ మంత్రాన్ని మనం చెప్పుకున్నట్టుగా బీజాక్షర మంత్రం కానివ్వండి, గాయత్రి మంత్రం కానివ్వండి, అంటే నవగ్రహ గాయత్రి కానివ్వండి, లేదా ప్రకాశిక మంత్రాలు కానివ్వండి, ఇవన్నీ చేసుకున్నట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వీటి దుష్ప్రభావాల నుంచి బయటపడే అవకాశం ఉంది. మొత్తంగా ఈ రాశి వారికి ఈ మాస ఈ మాసంలో మనోవిచారం, కుటుంబ కలహాలు, కష్టాలు, ప్రయత్నించిన కార్యంలో సిద్ధి పొందలేకపోవటం, ప్రయాణాల్లో ఆటంకాలు, అలాగే శరీర బలహీనత, మనోవిచారము, నీచులతో సహవాసం, నీచులతోటి అంటే మనకంటే తక్కువ వారితోటి వాగ్వివాదాలు దిగకండి. అలాగే వ్యాధి, చేసే ఉద్యోగాల్లో కూడా కొన్ని చోట్ల భంగం కలిగేటటువంటి ప్రయ అవకాశాలు ఉన్నాయి. అశాంతి, బంధువులతో కలహము, కష్టాలు, ఈ విధంగా గౌరహాని, అకాల భోజనము, ఇలాంటివి నిత్యం ఏదో ఒక కలహంతో కొంచెం తబ్బి తబ్బిబ్బు పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ పన్నెండు రాసుల్లో అందరికంటే కూడా ఈ మీనరాశి వారికి గోచార ఫలం బాగలేదని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. నేను చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో బీజాక్షరాలు కానివ్వండి, గాయత్రి కానివ్వండి, ఏదో ఒకటి మొత్తం మీద ఈ నలభై రోజుల్లో మీరు చేసుకున్నట్టయితే మీకు ఆ కష్టాల నుంచి బయట బయటపడతారు. తప్పకుండా శుభం.